గల కృపగల ప్రియ ప్రభువ, పరలోకమందున మా తండ్రి జీవాధిపతి, ఈ యొక్క వీడియోలు షార్ట్ మెసేజెస్ చూస్తున్నటువంటి వారందరినీ కూడా నేను మరి మీ హస్తములకు అప్పగించుకుంటున్నాను. కీర్తనల గ్రంథం రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో రాయబడిన ప్రకారంగా, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు నీకు సొత్తుగాను ఇచ్చేదనని వాగ్దానం చేసిన దేవా, ఈ యొక్క వీడియోలు చూస్తున్నటువంటి వారందరినీ మీరు మాకు స్వాస్థ్యంగా అనుగ్రహించండి. అడుగుడి ఇవ్వబడునని చెప్పినావు, వెదుకుడి దొరుకుడునని చెప్పినావు, తట్టుడి తీయబడునని చెప్పినావు ప్రభువా. అనారోగ్యంగా ఉన్నటువంటి వారిని ముట్టి తాకి బాగు చేసి స్వస్థత, నెమ్మది, ఆరోగ్యం, సమాధానం దయచేదురని, ప్రతి విధమైన కీడు ఉపాయం తొలగించుదురని, వేసవిలో తట్టుకొని నిలబడగలిగే సామర్థ్యాన్ని దయచేదురని, కృప చూపించి నడిపించుదురని యేసునామమున వేడుచున్నాం తండ్రి, ఆమేన్.